హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం గోధుమ రవ్వతో ప్రసాదం బూరెలు అయితే తయారు చేసుకుంటున్నాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఫాస్ట్గా కూడా మనం తయారు చేసుకోవచ్చు. మనం వ్రతాలకు కానీ అలా ఏదైనా పండగలు కానీ చాలా సింపుల్గా ఈ బూరెలు అయితే తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాం. ముందుగా నేను గోధుమ నూకైతే తీసుకున్నానండి. ఇది కేజీ అండి గోధుమ నూక. నేను గిన్నెలోకి కొలిచి పెట్టుకున్నాను. మనకి కొల అయితే కంపల్సరీగా ఉండాలి, ఎందుకంటే పంచదార మనం నీళ్ళు పాలు కూడా కొలుచుకుంటాం కాబట్టి. ఇప్పుడు గిన్నెతో గోధుమ నూకని ఒక తపాల్లో వేసి స్టవ్ అయితే వెలిగించి ఇప్పుడు ఈ నూకనైతే మనం బాగా వేయించుకోవాలన్నమాట. పచ్చివాసన అంతా పోయే వరకు మంట అయితే మీడియం లో టు మీడియంలో పెట్టుకొని నూక అయితే వేయించుకోవాలి. పచ్చివాసన అంతా పోయే వరకు కూడా మనం నూక అయితే వేయించుకోవాలి. చూడండి, నూక అయితే నాకు వేగింది. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ నూకని మనం ఏదైనా వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేరే గిన్నెలోనే వేసేసుకుందాము ఈ నూక అంతా కూడా. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దేంతో అయితే కొలుచుకున్నామో ఈ నూకని అదే దాంతో పంచదార అయితే ముప్పావు వంతు అయితే వేసుకోవాలి. మీరు పూర్తిగా వేసుకున్నా పర్లేదు, నూక ఎంతో పంచదార కూడా అంత వేసుకున్నా పర్లేదు. లేదు కొంచెం స్వీట్ తక్కువ కావాలంటే ముప్పావు వంతు వేసుకుంటే సరిపోద్ది. ఇలా ముప్పావు వంతు పంచదార వేసిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ అయితే కంపల్సరీగా వేయాలి. ఇప్పుడు ఈ మూడు కూడా ఒకసారి బాగా కలిపేసుకుని పక్కనైతే పెట్టేసుకోండి. మూడు కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు అదే ఇందాక మన తపాలు ఏదైతే యూజ్ చేసామో దాన్నే మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని నీళ్ళైతే కొలుచుకుందామండి. చూడండి, నేను దేంతో అయితే నూక తీసుకున్నానో దాంతో రెండు వంతులు నీళ్ళు పాలు కలిపింది వేసుకోవాలి. ఒక వంతు నీళ్ళు వేసాను కదండి, చూడండి పాలు కూడా కలిపి రెండో వంతు కూడా వేస్తున్నాను. మీరు పాలు ఎన్ని వేసుకున్నా మీ ఇష్టం అండి, కానీ పాలు నీళ్ళు కలిపింది మాత్రం రెండు వంతులు అయితే వేసుకోవాలి నూకకి. ఒక వంతు నూకైతే రెండు వంతులు పాలు నీళ్ళు కలిపింది వేసుకోవాలన్నమాట. మనం ఇలా కొలుచుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాలుని పాలు నీళ్ళు కలిపిన దాన్ని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. కంపల్సరీగా కొలను మాత్రం కంపల్సరీగా ఫాలో అవ్వండి, మనకు పర్ఫెక్ట్గా బూరెలు అనేది వస్తాయి. ఇప్పుడు ఈ పాలు అనేది మనకి మర మరిగించుకోవాలి. పాలు అనేది మనకి పొంగు రావాలి. మనకి పాలు అనేది బాగా మరిగిన తర్వాత నూకైతే యాడ్ చేసుకుందాం. చూడండి, పాలు అనేది మనకి పొంగాయి కదా, పాలు బాగా మరిగాయి కదా. ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్న నూక పంచదారని ఇందులో మనం యాడ్ చేసుకుందాము. ఒకసారి బాగా కలుపుకోండి పాలని. మంట అయితే మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకొని నూక అనేది ఇందులో వేసుకుంటా కలుపుతూ ఉండాలి. ఎక్కడ కూడా మనం ఆగకూడదు, ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది. కాబట్టి ఇలాగా నూక వేసేటప్పుడు కంపల్సరీగా కలుపుతూ ఉండాలన్నమాట. మంట అయితే మీడియంలో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండండి. మొత్తం నూకంతా ఇలా వేసే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. మీ మంట అయితే మాత్రం మీడియంలో పెట్టుకోండి. మొత్తం నూకంతా వేసిన తర్వాత కూడా మనం ఇలాగే కలుపుతూ ఉండాలన్నమాట. చాలా ఫాస్ట్గా మనకి హల్వా అయితే తయారైపోద్దండి. చూడండి, అలా చిక్కబడిపోతూ ఉంటుంది మనకి. చాలా బేగా తయారైపోద్దండి. పదే పది నిమిషాల్లో మనకి హల్వా అయితే రెడీ అయిపోద్ది. కాబట్టి దగ్గర ఉండి మనం ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, మనకైతే దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇప్పుడు ఇందులో నేను కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను.
ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి ఉంటుందండి, ఇందులో వేసుకొని మొత్తం హల్వాకంతా పట్టిలాగా బాగా కలుపుకోవాలి. స్టవ్ మీద ఉన్నప్పుడే మొత్తం ఈ హల్వాలోని నెయ్యి అంతా బాగా కలిసిలాగా మరోసారి బాగా కలుపుకోండి. మనకు అలా బాగా చిక్కబడి దగ్గరగా అయితే హల్వా అయితే గట్టి పడుతుంది. చూడండి, ఇలా వచ్చిన తర్వాత మనం హల్వా అనేది పూర్తయిపోయినట్టే మనకి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా పూర్తిగా ఇలా అయిన తర్వాత హల్వా అయితే మనకు పూర్తయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని హల్వాని కిందకైతే దించేసుకుందాము. మనం కింద దించుకున్న తర్వాత కూడా కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ మరో మరో మూడు టేబుల్ స్పూన్లు అయితే నెయ్యి అయితే ఉంటుంది. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. మీరు నెయ్యి కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదండి, మనకి హల్వా అనేది బాగానే ఉంటుంది. నేను కొంచెం ఎక్కువ క్వాలిటీలో చేస్తున్నాగా నెయ్యి అనేది వేసుకుంటున్నాను. మరోసారి బాగా కలుపుకోండి. మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఒక ప్లేట్లో ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొంచెం అయితే నెయ్యి వేసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం నెయ్యి అంటే మనం లడ్డూలా చేసినప్పుడు చేతికి అంటుకోకుండా నెయ్యి అయితే ప్లేట్లో వేసుకొని కొంచెం కొంచెంగా ఇలాగా కొంచెం కొంచెం హల్వా ఈ ప్లేట్లోకి తీసుకొని కొంచెం మన చేతికి కొంచెం నెయ్యి అనేది చేతికి చేసుకొని ఇలాగా మనం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలా చేసుకున్నామంటే మనకు రౌండ్గా బాల్స్ బాగా వస్తాయి అన్నమాట. చల్లారిపోయి అంటే మనకి హల్వా చల్లారిపోతే బాగా రౌండ్ షేప్ అయితే రాకుండా రాదనమాట. కాబట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలాగా రౌండ్గా చేసుకున్నారంటే మనకి ఇలాగ లడ్డూలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలాగే మొత్తం కూడా ఈ హల్వా అంతా కూడా ఇలా చేసుకోండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఇలా చేసుకోండి. చూడండి, మనకైతే ఇవి రెడీ అయిపోయాయి కదా ఈ లడ్డూలు. ఇప్పుడు నేను ఆయిల్ అయితే స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు సోప్కి మనం కలుపుకుందాము. సోప్కి మైదా పిండి అయితే వాడతామండి. ఇందులో ఏది కూడా మనం యాడ్ చేయాల్సిన పని లేదు. ఓన్లీ మైదా పిండితోటే ఈ సోప్ అయితే పెట్టుకోవచ్చు. ఇందులో కొంచెం అయితే సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పంచదార కూడా వేసుకోవాలి. దీనికి తగినంతగా పంచదార కూడా వేసుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా ఇప్పుడు మనం సోపుకి సోప్ బూర్లకి ఎలా సోపు కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. దోశ పిండికి కంటే మనకి ఇంకా కొంచెం చిక్కగానే ఉండాలన్నమాట. చూడండి, మీకు చూపిస్తున్నాను కదా, ఈ లెక్కలో ఉంటే మనకి సరిపోద్ది. మీరు ఎలా చేసుకున్నా ఈ బూరెలు బాగానే వస్తాయండి. చూడండి, ఆయిల్ అయితే మనకి మీడియంలో మరగాలి, మరీ హెవీగా కాకుండా. ఇప్పుడు మనం చేసుకున్న ఈ లడ్డూల్ని ఈ సోప్లో వేసుకొని ఒక్కొక్క దాని కింద తీసుకొని ఆయిల్లో వేసుకోవడమే. మనకి ఎక్కడ కూడా చీదీయడం కానీ అలాంటిది ఏమి ఉండదండి, విరిగిపోవడం అలా ఏమి ఉండదు. చాలా పర్ఫెక్ట్గా ఇది వస్తుంది. మీరు ఎలా వేసినా సరే మనకి బూరెలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఎందుకంటే మైదా పిండి సోప్ కాబట్టి బేగా కూడా కుక్ అయిపోద్ది, చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. బూరెలు వేయడం రాలేని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఇవి అయితే వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత కొంచెం అటు ఇటు కలుపుకుంటా మరోసారి మరోవైపు కూడా ఇలా కలుపుకోండి. మనకి బేగనే మనకి బేగనే ఉడికిపోతాయండి. ఎందుకంటే మైదా పిండి కాబట్టి పైన మనకి చాలా ఫాస్ట్గా అయిపోద్ది. మీడియంలోనే ఉంచుకోండి, మరి హై మంట కాకుండా హై టు మీడియంలోనే మీరు ఇవి అయితే కుక్ చేసుకోవాలి.
మనకి కలర్ వస్తే సరిపోతాయండి. ఇప్పుడు ఈ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకోవడమే. చాలా బేగా అయిపోతాయి ప్రసాదం బూరెలు. అంతేనండి, బూరెలు అయితే మనకి రెడీ అయిపోయి ఆయిల్ కూడా మనకి ఎక్కడ కూడా ఆయిల్ కూడా లాగదండి. ఇలా మనం వేగినన్ని కూడా తీసుకొని జాలి దాంట్లో వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే ఉంటుంది, పై కిందన ఉంటుంది అనమాట. అసలు ఆయిల్ అయితే లాగదు. ఇలా మొత్తం కూడా బూరెలని కూడా ఇలాగే తయారు చేసుకోండి. ఈ కలర్ వస్తే మనకి సరిపోతాయి అన్నమాట. అంతేనండి, ప్రసాదం బూరెలు అయితే రెడీ అయిపోయి మంచి కలర్తో చాలా బాగున్నాయి కదండి. చాలా బాంజీగా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయండి బూరెలు కూడా. పిల్లలకైతే చాలా ఇష్టపడతారు ఈ halva బూరెలు అయితే. చాలామంది మామూలు బూరెలు తినలేని వాళ్ళు ఈ halva బూరెలు అయితే చాలామంది ఇష్టపడతారు. మేమైతే పిల్లలకు కంపల్సరీగా ఈ బూరెలు అయితే చేసి పెడతా ఉంటాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా బేగా కూడా మనకి తయారైపోతాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి, మీకు చాలా బాగా వస్తాయి బూరెలు అయితే. మీకంటే ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Okay friends, bye.